సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న నవల పరిచయం విచ్ఛిన్న సంసారం. రచన విశ్వకవి రవీంద్రనాథ్ ఠాకూర్. ఇప్పుడు నవల పరిచయాన్ని వినండి. విచ్ఛిన్న సంసారం అంతః బాహ్య సున్నిత సంఘర్షణల జీవన చిత్రిక రవీంద్రనాథ్ ఠాగూర్ నవలిక విచ్ఛిన్న సంసారము. ఏ పుస్తకాన్నైనా చదివిన తర్వాత నా ఆలోచనలను, పఠనానుభవాన్ని క్లుప్తంగానైనా వ్రాసుకోవటం నాకు అలవాటు. ఆ వ్రాసుకోవటమే ఇంకొంచెం వివరంగా చేస్తే మరీ బాగుంటుందని నాకు అనిపించినప్పుడల్లా వ్యాసరూపంలో రాస్తూ ఉంటాను. 124 సంవత్సరాల క్రితం అంటే 1901 సంవత్సరంలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాకూర్ నష్టానిర్ అనే నవలను బెంగాలీ భాషలో రాశారు. తరువాత వారే ఆంగ్లంలో the broken NEST అని వ్రాసిన నవల ఇది. ప్రముఖ దర్శకుడు సత్యజిత్ రే నిర్మించిన చారులత 1964లో నిర్మించిన చిత్రానికి మూల కథ ఈ నవల. రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క రహస్య ప్రేమ కథ అని కూడా చెప్పుకున్న కబుర్లను కూడా చదివాను. అంత పెద్ద విశేషాన్ని విన్న తర్వాత మనసు ఆగుతుందా చెప్పండి? చాలాసార్లు ఆ చిత్రాన్ని చూశాను, కొందరి పరిచయాలలో చదివాను కూడా. అయితే బెంగాలీలోనూ ఆంగ్లంలోనూ చదవటం నాకు కష్టం కాబట్టి తెలుగులో వెతుకుతూ ఉండేదాన్ని. ఒకానొక రోజు నా శ్రమ ఫలించి విచ్ఛిన్న సంసారము పేరిట ఈ నవలను నేను చూడటం తటస్థించింది. 1955 సంవత్సరంలో తెలుగులో మొదటి ముద్రణ వచ్చింది. తెలుగు అనువాదం కారుమూరి వైకుంఠరావు గారు. వీరు కథాగుచ్చం అనే పేరిట ఠాగూర్ కథలను 4 సంపుటాలుగా తెలుగులోకి అనువదించారు. ఇది నవల పుట్టు పూర్వోత్తరాల గురించి. ఇక నవల కథలోకి వెళ్ళిపోదాం. భూపతి ధనవంతుల కుటుంబంలో పుట్టాడు. అతనికి పని చేయవలసిన అవసరం లేదు. ఇంగ్లీష్ విద్య కూడా అభ్యసించాడు. చందా కట్టి అనేక పుస్తకాలను తెప్పించుకునేవాడు. కానీ ఏనాడైనా చదివిన పాపాన పోడు. పత్రికలకు ఇంగ్లీష్లో ఉత్తరాలు వ్రాయటం వ్యాపకంగా పెట్టుకుంటాడు. ఒక ఇంగ్లీష్ పత్రికను కూడా స్థాపిస్తాడు.
వరసకు బావమరిది అయ్యే ఉమాపతి ఇతనిని బాగా ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఉమాపతి గతంలో ప్లేడర్ వృత్తి చేస్తూ అందులో నెగ్గలేక భూపతి చెంత చేరి పత్రిక పనిలో పాలు పంచుకుంటాడు. భూపతి భార్య చారులత. ఆమెకు ఇంట్లో పని చేయవలసిన పనే లేదు. పుస్తకాలు చదవటం అనే అలవాటు వల్ల ఆమెకి సులువుగా కాలక్షేపం జరిగిపోతూ ఉండేది. భార్యకు మరింత కాలక్షేపం అవుతుందని పల్లె నుండి ఉమాపతి భార్య మందాకినిని పిలిపిస్తాడు. మేనత్త కొడుకు అమల్ని ఇంటికి తీసుకొచ్చి ఆశ్రయమిచ్చి చదువుకోవటానికి సహాయం చేస్తూ అతనిని చారులతకు ఇంగ్లీష్ నేర్పించమని పురమాయిస్తాడు. ఒకే వయసు వారైన చారులతకు అమల్కి బాగా స్నేహం కుదురుతుంది. చారులత అమల్కు పుస్తకాలు కొనుక్కోవటానికి, కాలేజీలో మధ్యాహ్నం పలహారం చేయటానికి డబ్బులు ఇస్తూ ఉంటుంది. చారులతకి జమీందారీ భార్యననే అతిశయం లేదు, కానీ అభిమానవంతురాలు. తనకు రానిదేదైనను రాదని ఒప్పుకోవటం ఆమెకిష్టం ఉండదు. ఆఖరికి ఊలుతో మేజోళ్లు అల్లటం రాదని చెప్పకుండా బజార్లో కొనుక్కోమని అమల్కు చెబుతుంది. కానీ కొద్ది రోజులకే మేజోళ్లను అల్లటం నేర్చుకుని మేజోళ్లని అల్లి అమల్కి బహుకరిస్తుంది. మెడకు చుట్టుకునే పెద్ద పూల రుమాలును కూడా అల్లి అతనికి బహుకరిస్తుంది. చారులత అమల్ కలిసి భవనం వెనుక గల స్థలమును మంచి ఉద్యానవనంగా తీర్చిదిద్దాలని కమిటీ వేసుకుంటారు. భూపతికి తెలియకుండా రహస్యంగా ఆ ఉద్యానవనము నిర్మించి అతనిని ఆశ్చర్యపరచాలని చారులత అభిలాష. ఆ ఉద్యానవనంలో చిన్న సరస్సు, అందులో నీలివర్ణ తామర పుష్పాలను పూయించాలని, హంసలను పెంచాలని ఆమె కల. ఆమె ఊహలు అన్నీ అబ్బురమైనవి, ఆలోచనలు సున్నితమైనవి. కలలను వాస్తవ రూపంలో తీసుకురాగల సహకారం భర్త నుండి ఆమె ఆశించలేదు. అతనెప్పుడు మిత్రులతో సాహిత్య చర్చలు చేస్తూ, పత్రికలకు సంబంధించిన లెక్కలు చూసుకుంటూ భార్యకు కొద్దిగానైనా ప్రేమనివ్వాలనే ముఖ్య విషయాన్ని మర్చిపోతుంటాడు. చారులత అమల్ ఇంటి వెనుక ఉన్న తోటలో తిరుగుతూ, పుస్తకాలు చదువుతూ, ఆడుతూ పాడుతూ, కవిత్వాలు అల్లుకుంటూ ఉంటారు.
అమల్ కూడా చారులతలాగానే ఊహాశక్తి అధికంగా కలవాడు. దోమ తెరలపై పెన్సిల్తో లతలు గీసి దానిని కుట్టుపనితో అందంగా ఉండేటట్లు చేయమని చారులతను అడగటం, కవిత్వం వ్రాయటం, అది చారులత చూసి ఆనందించి మరికొన్ని వ్రాయమని ప్రోత్సహించటము, అతను అనేక వ్యాసాలు వ్రాసి పత్రికలకు పంపటము, మంచి పేరు రావటము జరుగుతుంది. చారులతను కవ్వించి ఆమెలో ఉన్న సృజనాత్మక శక్తులను వెలికిదీయటంతో పాటు తనతో స్నేహానికి, భావాలు పంచుకోవటానికి, పలు విషయాలను చర్చించటానికి తగిన వ్యక్తిగా భావిస్తాడు. పైగా భూపతి చేసే సహాయమే కాకుండా చారులత వల్ల కూడా అధిక సహాయం పొందుతూ ఉంటాడు. కానీ ఆటకాయితనంగా చారులతను ఉడికించాలని చూస్తూ మందాకినికి తన రచనలు చదివి వినిపిస్తూ చారులతలో అసూయకు తెరతీస్తాడు. సమవయస్కుడైన అతని ఆకర్షణలో మోహంలో పడిన చారులత అతను నామమాత్రంగానైనా ఇంకొక స్త్రీకి ప్రాధాన్యం ఇవ్వటం భరించలేక అపవాదులు వేయటానికి కూడా సిద్ధపడుతుంది చారులత. మందాకినిపై అక్కస్తో ఆమెలో వివేకం ఆత్మహత్య చేసుకుంటుంది. అమల్ అప్పుడు గ్రహిస్తాడు, చారులతకు నచ్చనప్పుడు తానైనా ఇలాగే ఇంటి నుండి గెంటి వేయబడటం జరుగుతుందని. కానీ మందాకిని భర్త ఉమాపతి భూపతిని మోసం చేస్తూ మిగిల్చుకున్న మొత్తాన్ని అక్కడి నుండి దాటేయటానికి మందాకిని వెళ్ళిపోతుందని తర్వాత అర్థమవుతుంది. అమల్కి పెళ్లి సంబంధాలు చూడమని భర్తకి సూచిస్తుంది చారులత. చూసుంటే మీరు చూస్తే సరిపోదా, నేను చూడొద్దా అని గొడవ పెడుతుంది. తీరా ఒక మంచి కుటుంబం అమల్ని అల్లుడిగా చేసుకోవటానికి, అతనిని విదేశాలు పంపటానికి అంగీకరించేసరికి మళ్ళీ అంతలోనే తేరుకుని అతను ఆమెకు దూరం అవుతున్నట్లు గ్రహించి అమితంగా దుఃఖపడుతుంది. అమల్ వివాహం చేసుకుని విదేశాలకు వెళ్ళిపోయాక చారులత లోపల చాలా దుఃఖపడుతుంది. ఆమె దుఃఖాన్ని గుర్తించే స్థితిలో కూడా భూపతి ఉండడు. బావమరిది చేసిన మోసాల వల్ల అప్పులు అధికమై పత్రికను మూసివేసే పరిస్థితి వస్తుంది. అంతటి కష్టంలో ఉన్న తనకు సాంత్వన కలిగించే శక్తి భార్య దగ్గరే లభిస్తుందని తెలుసుకుని వడివడిగా భార్య గదికి వస్తాడు భూపతి వేళకాని వేళలో. అతను వచ్చేటప్పటికి ఏదో రాసుకుంటున్న చారులత అప్రయత్నంగా ఆ పుస్తకాన్ని దాచేస్తుంది. నా భార్యకు కూడా నాకు తెలియని రహస్యాలు ఉన్నాయేమో, ఆమె కూడా నన్ను మోసగిస్తుందా అని తలపోస్తాడు భూపతి.
చారులత అమల్ గురించిన ఆలోచనలు ప్రక్కకు నెట్టి భర్తకిష్టమైన వంటలు చేస్తుంది, శ్రద్ధగా అలంకరించుకుంటుంది. కానీ భార్యాభర్తలిరువురు ఎవరి ఆలోచనలో వారుండి స్తబ్దతను ఛేదించి మనసులను కలబోసుకోలేకపోతారు. విదేశాలకు వెళ్ళిన అమల్ తనకొక ఉత్తరమైనా వ్రాస్తాడని ఎదురు చూస్తుంది చారులత. అమల్ ఏమైనా ఉత్తరం రాశాడా అని పదే పదే అడుగుతూ ఉంటుంది కూడా. అతని క్షేమ సమాచారం కోసం ఆతృత పడుతుంది. అమల్ పదే పదే ఉత్తరం పంపటం కూడా ఖర్చుతో కూడిన పని కాబట్టి అంత కంగారు అవసరం లేదని భూపతి ఆ విషయాన్ని తేలికగా తీసుకోమని చెబుతుంటాడు. చారులత తన నగని రహస్యంగా అమ్మి ఆ డబ్బుతో అమల్కి తంతి పంపుతుంది. తిరుగు తంతి కూడా డబ్బు కట్టి పంపుతుంది. తిరిగి తంతి వచ్చే రోజుకి భూపతిని ఊరికి వెళ్ళి తన చెల్లిని చూసిరమ్మని బలవంతంగా పంపుతుంది. అయితే ఆ తంతి నేరుగా భూపతి చేతుల్లో పడటము ఎక్కడో అతనిలో లీలామాత్రంగా ఉన్న అనుమానానికి తోడు రుజువు లభించటంతో భూపతి భార్యని అసహించుకుంటాడు. ఆమెని శిక్షించను లేక క్షమించను లేక మానసికంగా కృంగిపోతాడు. దేశానికి మరో వైపునున్న బెంగళూరు నగరంలో ఉన్న ఒక పత్రికలో పనిచేయటానికి ఒంటరిగా వెళ్ళాలని నిశ్చయించుకుని చారులతకు చెప్పినప్పుడు ఆమె మరి నేను అని అడుగుతుంది. అంతలోనే భూపతి భార్యపై జాలిపడి ప్రయాణానికి సిద్ధమవమని అంటాడు. అతని అంతరంగం అర్థమై ఆభిజాత్యంతో ఆమె వద్దు, అవసరం లేదు అంటుంది. ఇది కథ. చారులతకు అమల్ రూపంలో ఎదురైన ఆకర్షణ, భర్త ప్రేమరాహిత్యము, భూపతి మనస్సంఘర్షణ, అమల్ కుర్రతనపు ఆలోచనలు, బ్రతక నేర్చిన తనము అన్నీ కళ్లకు కట్టినట్లు ఉంటాయి ఈ నవలలో. మానవుల సహజ బలహీనతలు, కలల ప్రపంచము అన్నీ సహజంగా చిత్రికపట్టారు రవీంద్రనాథ్ ఠాగూర్. ఈ నవల చదువుతున్నప్పుడు తర్వాత నాకు కలిగిన ఆలోచనలు, బెంగాలీ కుటుంబాలంటేనే సంగీత సాహిత్యాలకు నెలవు. వారు మనకన్నా ఎంతో ముందు ఉన్నారనేది నిజం. అందుకే ఇంత అందమైన రచన, ఆలోచింపదగిన సాంఘిక నవల అక్కడ రావటం తటస్థించింది. మనకు అలాంటి తెలుగు నవలలు ఏమైనా ఉన్నాయా అని చదివిన వాటిని గుర్తుకు తెచ్చే ప్రయత్నం చేశాను, కానీ ఒక్కటి కూడా స్ఫురించలేదు నాకు.
ప్రస్తుత కాలానికి ముడిపెట్టి ఈ నవలని వ్యాఖ్యానించటం సబబు కాకపోయినప్పటికీ వ్యాఖ్యానించక తప్పటం లేదు. ఎవరి అభిరుచులు, ఎవరి ఆసక్తులు వారి వైపై పాలు నీళ్లులా కలిసిపోవలసిన భార్యాభర్తల బంధాలు మొక్కుబడిగా మారటం వెనుక ఇదిగో ఇలాంటి కారణాలే ఉంటున్నాయి. పరస్త్రీ పురుష ఆకర్షణలు మొదలై సంసార విచ్ఛిన్నానికి దారితీస్తున్నాయి. పూలను సృష్టించిన వాడే తుమ్మెదలను సృష్టించాడు, కానీ గొడ్డలిని సృష్టించలేదు. ఆ గొడ్డలిని మనమే సృష్టించుకుంటున్నాం కదా. సంసారం విచ్ఛిన్నమైనదని భూపతికి, చదివిన పాఠకులకు తోస్తుందేమో, కానీ నేను బాగా గమనించిన విషయం ఏమిటంటే, చారులత దృష్టిలో అమల్తో ఆమె కట్టుకోవాలనుకున్న కలలు గూడు రూపంలోకి మారకుండానే అవిసిపోవటం విషాదం అవుతూనే సంసారం అనే గూడు కూడా విచ్ఛిన్నమవుతుంది. ఈ కారణమే ఈ నవలకు మూల కథగా మనం చెప్పుకోవచ్చు. 100 పేజీలకు పైన ఉన్న ఈ నవల ప్రతీకారం అనే పెద్ద కథతో కలిపి మొత్తం 144 పేజీల వరకు ఉంది. ఈ నవల ధనవంతులైన బెంగాలీ బాబుల భద్రలోక అంతఃపుర స్త్రీల చపల చిత్తాన్ని, ప్రేమరాహిత్యాన్ని బట్టబయలు చేసింది. సత్యజిత్ రే సినిమాటిక్ ముగింపు స్పష్టతనివ్వదు. ఒక ఆశావాదంతో కథ ముగుస్తుంది. కానీ ఈ నవల నిరాశ మధ్య కొనసాగుతూ ఉంటుంది. ఠాకూర్ తన 40వ ఏట వ్రాసిన ఈ పుస్తకము ఆయన మరణించిన తర్వాత 14 ఏండ్లకి మన తెలుగులో అనువాదం అయిన నవల. ఇంకొక విషయం ఏమిటంటే, చారులతకు సొంత ఖర్చుల కోసం కొంత ధనం ఇవ్వటం అని ఉదహరిస్తారు ఒకచోట. రచనలలో ఠాగూర్లో అభ్యుదయ కోణాన్ని ఇక్కడ గమనించవచ్చు. అప్పటి బెంగాలీ ధనవంతుల కుటుంబంలో అలా ఉండేదో, లేక ఠాగూర్కి స్త్రీకి సొంత ఖర్చుల కోసం ధనం ఇవ్వటం అవసరమని భావించాడో కానీ ఆ ప్రస్తావన బాగుంటుంది. చారులత మానసిక కల్లోలము, ప్రేమైక హృదయము, వివాహిత స్త్రీగా ఆమె వివేకము మొత్తంగా చూస్తే చారులతపై పాఠకునికి కొంత జాలి, మరికొంత విచారము కలుగుతుంది. భూపతి అలా ఉండకుండా ఉంటే బాగుండేది అనుకుంటాం తప్ప ఆ పాత్రపైన కోపము ఉండదు. ఏ ఒక్క పాత్రపైన విముఖత లేదా ప్రేమ కలగని నిశ్చల హృదయంతో పుస్తకం మూసేసి నిరామయంగా ఉండిపోతాము. అనుభూతికి అందని దృశ్యాన్ని ఎంత వర్ణించినప్పటికీను అనుభవానికి రాని రుచిని ఆస్వాదించినట్లే ఉంటుంది. కాబట్టి ఇంకా ఎక్కువ చెప్పకుండా ముగించేస్తాను.
పనిలేనివాడు పొట్టు తీయకుండా పల్లీలు తిన్నట్టు అసలు సిసల రచన చదవాలంటే the broken NEFT ఆంగ్ల నవలను చదువుకోవటము. అబ్బా, చదివే ఓపిక ఇప్పుడెక్కడుందిలే అనుకుంటే చారులత ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో ఉన్న బ్లాక్ అండ్ వైట్ సత్యజిత్ రే చిత్రాన్ని, కాస్త ఆకర్షణీయంగా ఉండాలనుకుంటే రంగుల చిత్రాన్ని చూడటం చేయవచ్చును. తెలుగులో చదవాలనుకుంటే PDF లింక్లో కూడా లభ్యమవుతుంది. The broken nest Anurag Basu భార్య తనీ బసు ఈ చిత్రాన్ని మరొకసారి నిర్మించారు. The epic ఛానల్లో ఈ చిత్రం కూడా అందుబాటులో ఉంది. ఇదండి విచ్ఛిన్న సంసారము గురించి పరిచయము. ఈ నవల పరిచయం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలు, కవిత్వము, నవల పరిచయాలు, సమీక్షలు, పాటలు, జానపద గేయాలు అన్నీ ఈ ఛానల్లో పొందుపరిచి ఉన్నాయి. మరికొన్ని చూసి స్పందించండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో మీ స్పందనను రాయటం మర్చిపోకండి. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే.